హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఓ అందమైన ప్రేమ కథ గురించి తెలుసుకుందాం. అభినయ్ డిగ్రీ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్. అతడి తండ్రి మల్లేషు అభినయ్తో, ఎరా కష్టపడి ఎలాగూ డిగ్రీ పూర్తి చేశావు, ఆ రైల్వే ఉద్యోగాలు క్లర్క్ పోస్టులు ఏవో పడ్డాయని మన సూరిబాబాయ్ చెప్పాడు, అదేదో అప్లై చేసుకోరాదు అన్నాడు. అభినయ్ జాబ్ అప్లైకి కావాల్సిన సర్టిఫికేట్స్ తీసుకొని అతని ఫ్రెండ్తో కలిసి నెట్ సెంటర్కి వెళ్ళాడు అభినయ్. ఇదిగో బాబాయ్, ఏదో ఉద్యోగాలు పడ్డాయని మా నాన్నతో అన్నావంట కదా, ఇంతకీ ఏ ఉద్యోగాలు పడ్డాయేంటి అని హుషారు గొంతుతో అడిగాడు. రైల్వే పోస్టులు పడ్డాయరా అబ్బాయి అని చెప్పాడు సూరిబాబాయ్. ఇంతకీ దానికి అప్లై చేయాలంటే ఏం చదివి ఉండాలి అని అడిగాడు అభినయ్. నువ్వు డిగ్రీ పూర్తి చేశావు కదా, అది చాలు అప్లై చేసేకి అని అన్నాడు సూరిబాబాయ్. కావలసిన సర్టిఫికేట్లు ఇచ్చాడు అభినయ్. సూరిబాబాయ్ అభినయ్కి రైల్వే జాబ్స్కి అప్లై చేసి అతని సర్టిఫికేట్లు తిరిగి ఇచ్చేశాడు. ఎంతైంది బాబాయ్ అని అడిగాడు అభినయ్. మనలో మనకు డబ్బులెందుకు కానీ నువ్వే ఉంచుకో అన్నాడు అభినయ్. బాబాయ్కి thanks చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళాడు. అభినయ్ ఇంటికి వెళ్ళేసరికి అతని అత్త రాజేశ్వరి, మామ మణిరత్నంలు అభినయ్ నాన్నతో మాట్లాడుతున్నారు. అప్పుడు అతని మామ అభినయ్, ఏరా అబ్బాయి డిగ్రీ అయిపోయిందంట కదా, ఎంత పర్సంటేజు అని అడిగాడు. అభినయ్ 85% వచ్చాయి మామ అని చెప్పాడు మెల్లిగా. అప్పుడు అభినయ్తో అతని మామ, ఏరా మరి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసావా అని అన్నాడు. ఇప్పుడే రైల్వే జాబ్స్కి అప్లై చేసి వస్తున్నాను అని అన్నాడు అభినయ్. అప్పుడు అతని మామ ఇలా అన్నాడు, మరి నాతో పాటు మా ఊరికి వస్తావా? నాతో కలిసి నా షాప్లో కార్లు రిపేర్ చేయడం నేర్చుకుందు కానీ ఏదైనా ఉద్యోగంలో చేరే వరకు నా మెకానిక్ షాప్లో పని చేసుకో. ఊరికే ఏం వద్దులే, నువ్వు బాగా పని నేర్చుకున్నాక నీకు డబ్బులు ఇస్తాను, అన్యాయం ఏమీ చేయలేరా, నిన్ను నా సొంత కొడుకులా చూసుకుంటాను అని అన్నాడు. అభినయ్ తండ్రి కూడా ఇలా అన్నాడు, మా వాడు నీతో పాటు వస్తాడులే బావా అని చెప్పాడు. అభినయ్ బ్యాగులో బట్టలు సర్దుకుని తన మామ అత్తతో కలిసి వాళ్ళ ఊరికి బయలుదేరారు. అలా వారు తమ ఊరు చేరుకున్నారు. మామ మణిరత్నం, అదిగో అక్కడ కనబడుతున్న షాపే మనది అని చూపించాడు అభినయ్కి. ఆ మామ అని అన్నాడు అభినయ్. ఆ తర్వాత వారంతా ఇంటికి చేరుకున్నారు. ఇంటికెళ్ళిన వెంటనే అభినయ్ మామ బయట నుండే గట్టిగా కేక వేశాడు ఇలా, అమ్మాయి అమృత ఎక్కడున్నావు అని అన్నాడు. అప్పుడు అమృత, ఆ నానా వస్తున్నా అని అంటూ బయటకు వచ్చింది. అభినయ్ ఆమెను చూడగానే మనసులో ఏదో తెలియని ఫీలింగ్ మొదలైనట్లయింది. ఆమె చంద్రుని చల్లని కాంతి వలె చాలా అందంగా ఉంది అని అభినయ్ తన మనసులో అనుకుంటున్నాడు. ఇంతలో అతని మామ, ఇంతకీ వంట ఏం చేశావు తల్లి అని అమృతని దగ్గరకు తీసుకొని ప్రేమగా అడిగాడు.
వంకాయ కూర అన్నం చేశాను నాన్న అని అంది. అనంతరం అందరూ ఇంట్లోకి వెళ్ళారు. అతని మామ తన కూతురితో వీడు మీ మామ కొడుకు అభినయ్ అని చెప్పాడు. కాసేపటికి అందరూ కలిసి భోజనం చేశారు. అది ఎండాకాలం కాబట్టి అభినయ్ తన మామతో పాటు మేడపైన పడుకున్నాడు. తెల్లవారింది. ఉదయాన్నే నిద్రలేచిన అభినయ్ తన మామ అక్కడ లేకపోవడం చూసి సాప బొంతలు తీసుకుని కిందకు దిగుతూ మెటికల పక్కనే ఉన్న కిటికీలో అలా చూశాడు. అక్కడ రూమ్లో అమృత నిద్రపోతూ ఉంటే చూసి తన మనసులో అమృత నిద్రలో కూడా ఎంత అందంగా ఉంది అని అనుకున్నాడు. ఆ తర్వాత ఇక స్నానం చేసి మామతో పాటు మెకానిక్ షాప్కి వెళ్ళాడు అభినయ్. ఆ రోజు నుండి పని నేర్చుకోవడంలో బిజీ అయిపోయాడు అభినయ్. అయితే అలా ఒకరోజు అభినయ్ మామ భోజనానికి ఇంటికెళ్ళి వచ్చాడు. ఇక నువ్వు కూడా భోజనం చేసి రమ్మని చెప్పాడు మామ అభినయ్తో. అభినయ్ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో అమృత ఒకటే ఉంది. అత్త పక్కింటోళ్లతో మాటలు కలిపింది. అమృత అభినయ్కి అన్నం వడ్డించింది. ఇక తింటున్నాడు. అమృత అభినయ్ని ఇలా అడిగింది, ఇంతకీ ఏం చదువుకున్నావు నువ్వు అని. అభినయ్ నేను డిగ్రీ పూర్తి చేశాను అని అన్నాడు. ఆ తర్వాత ఏమీ వారి మధ్య మాటలు లేవు. ఆ తర్వాత కాసేపటికి తినేసి లేచాడు అభినయ్. చేతులు కడిగి వెళ్ళిపోతున్న అభినయ్ని అమృత పిలిచి అతని ఫోన్ నెంబర్ ఇమ్మని అడిగింది. అభినయ్ భయపడ్డాడు. తన ఫోన్ని అమృత పగలు కొడుతుందేమో అని. అమృత తన నంబర్ని సేవ్ చేసింది. అభినయ్ సెల్లో అమృత సెల్ తిరిగి ఇస్తూ రాత్రికి మాట్లాడుకుందామని అంది. అభినయ్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. రాత్రి 8:30 అవుతోంది. మణిరత్నం అభినయ్లు షాప్ మూసి ఇంటికొచ్చారు. అభినయ్ త్వరగా తినేసి మేడపైకి ఎక్కాడు. అమృత కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళ మామ ఇంకా కిందనే ఏదో లెక్కాచారాలు చూసుకుంటున్నాడు. అభినయ్ తన ఫోన్లో అమృత ఏ పేరుతో సేవ్ చేసిందని చూస్తున్నాడు. ఇంతలో మెసేజ్ వచ్చింది వాట్సాప్లో హాయ్ అని. అభినయ్ అమృతతో వాట్సాప్లో చాట్ చేస్తున్నాడు. హాయ్ ఏంటి మాట్లాడాలి అన్నావు అన్నాడు. ఏం లేదు అని రిప్లై ఇచ్చింది. ఓకే అని రిప్లై ఇచ్చాడు అభినయ్. సరే పని ఎలా నేర్చుకుంటున్నావు అని మెసేజ్ చేసింది మళ్ళీ. మీ నాన్న బాగానే నేర్పుతున్నాడు అని రిప్లై ఇచ్చాడు అభినయ్. హలో ఏంటి మీ నాన్న అని అంటున్నావు, మామయ్య అని అనలేవా, ఎంతైనా ఆయన మా నాన్న అని రిప్లై చేసింది. ఓకే సారీ అని చెప్పాడు అభినయ్. సరే ఓకే అని మెసేజ్ చేసింది. ఇంతలో మామ మణిరత్నం మేడపైకి వస్తున్నాడు. సరే ఇక ఉంటా, మామ పైకి వస్తున్నాడు అని మెసేజ్ చేశాడు అమృతకి. సరే బై అని రిప్లై చేసింది. మామ ఎరా నువ్వు ఇంకా పడుకోలేదా అన్నాడు.
లేదు మామ, మా ఫ్రెండ్ ఫోన్ చేసుంటే మాట్లాడుతూ ఉంటి అని చెప్పాడు అభినయ్. అనంతరం ఇద్దరూ పడుకున్నారు. అమృతకి ఆ రోజు నుండి ఐటీఐ పరీక్షలు మొదలైనాయి. మామ మణిరత్నం రోజు అమృతని పరీక్ష హాల్ వరకు దింపి వచ్చేవాడు. ఎందుకంటే ఆ ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు ఉండే ఇంటి నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఊరి బయట ఉంది. అయితే మణిరత్నం ప్రతి సోమవారం రిపేర్ సామాన్ల కోసం బెంగళూరు వెళ్ళేవాడు. అలా సోమవారం రానే వచ్చింది. ఆ ముందు రోజు రాత్రి మణిరత్నం మామ అభినయ్తో, రేపు అమృతని పరీక్ష హాల్ వద్దకు నువ్వే దింపి రావాలి. నేను రేపు ఉదయాన్నే 1:30కి వచ్చే బెంగళూరు బస్సుకి వెళ్ళాలి. నువ్వు నన్ను బస్టాండ్ వరకు బండిలో డ్రాప్ చేయాలి అని అన్నాడు. సరే అని బదులిచ్చాడు అభినయ్. పొద్దున్నే 1 గంటకి లేచిన మణిరత్నం మామయ్య స్నానం చేసి రెడీ అవుతున్నాడు. అభినయ్ కూడా లేచి కిందకు వచ్చి బండి స్టార్ట్ చేశాడు. అలా అభినయ్ తన మామని బస్టాండులో డ్రాప్ చేసి ఇంటికొచ్చి పడుకున్నాడు. తెల్లవారి 7 అయింది. అభినయ్ త్వరగా లేచి కాలకృత్యాలు తీర్చుకుని షాపు వద్దకు వెళ్ళాడు. టైం 8 అయింది. అభినయ్ ఇతర పనివాళ్లతో షాపుని చూసుకుంటుండమని చెప్పి త్వరగా ఇంటికెళ్ళాడు. అత్తతో, అత్తా, మామయ్య బెంగళూరు వెళ్ళాడు. అమృతని పరీక్ష హాల్ వద్దకు నన్ను దింపమని చెప్పి వెళ్ళాడు అని అన్నాడు. ఆ తీసుకెళ్ళు అభి, కానీ జాగ్రత్త, బండిని స్పీడ్గా నడపకు అని అత్త బదులిచ్చింది. అభి సరేనన్నాడు. అమృత కూడా తన మనసులో చాలా ఆనందంగా ఫీల్ అయింది. బయట అభినయ్ బండి స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. అమృత బండిలో కూర్చుంది. అలా ఇద్దరూ బండిలో వెళ్తున్నారు. అమృత, ఏమైనా తిన్నావా అభినయ్ అని అంది. లేదు, ఇంకా తినలేదు అమృత అన్నాడు అభినయ్. ఏంటి ఇంకా తినలేదా, ఇంతసేపు అలానే ఉన్నావా అంది. ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు అభినయ్. అప్పుడు అమృత, ఏంటి అభినయ్ మాట్లాడకుండా ఉండిపోయావు అంటూ అభినయ్ భుజం మీద చేయి వేసింది. ఇంతలో పరీక్ష హాలు రానే వచ్చింది. అమృత అక్కడ దిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి ఉండమని చెప్పి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిపోయాడు అభినయ్. మధ్యాహ్నం 12 అవుతోంది. అభి వెంటనే బండి స్టార్ట్ చేసి పరీక్ష హాల్ వద్దకు వెళ్ళాడు. అమృత వచ్చింది. ఇద్దరు ఇంటికి బయలుదేరారు. బండిలో దారిలో అమృత, అభి నువ్వు ఎవరినైనా లవ్ చేసావా అంది. లేదు అని చెప్పాడు అభినయ్. ఎందుకు అడిగావు అన్నాడు అభి. అమృత, ఏం లేదు, ఉన్నారేమో అనుకున్నా, ఎంతైనా నువ్వు నాకు ఇష్టమైన బావ కదా అంది. అభినయ్కి ఆమె మాటలు ఏమీ అర్థం కాలేదు. అలా రెండో రోజు కూడా ఇలానే అమృతని పరీక్ష హాలుకు తను తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొచ్చాడు. మణిరత్నం ఊరు నుండి తిరిగి ఇంటికి వచ్చాడు. సరుకు మొత్తం ఇంట్లో దింపాడు. ఇక ఆ రోజు నుండి మణిరత్నం మామనే అమృతని పరీక్ష హాలుకు తీసుకెళ్ళి దింపి మళ్ళీ పిలుచుకొచ్చేవాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. అమృత పరీక్షలు అన్నీ రాసేసింది. అలా వారి ప్రేమ బలపడసాగింది. ఈ మధ్యలో కాలం కూడా వేగంగా పరుగులు తీసింది. అలా రైల్వే ఫలితాల రోజు రానే వచ్చింది.
రైల్వే పరీక్షల ఫలితాలు వచ్చాయి. అభి పరీక్ష పాస్ అయ్యాడు. ఇంతలో అభి నాన్న ఫోన్ చేశాడు. ఎరా, పరీక్ష పాస్ అయ్యావంట కదా, సూరిబాబాయ్ చెప్పాడు, ఇక ఇంటికొచ్చేయి, ఏదో టెస్టులకు అటెండ్ కావాలంట కదా అన్నాడు. అభికి తన మామయ్య ఇంటిని అమృతని వదిలి ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. అప్పుడు తన మనసులో ఏదో తెలియని బాధ. అభి వాళ్ళ నాన్న మణిరత్నంకి ఫోన్ చేసి, ఆ బావా, మా వాడు రైల్వే పరీక్ష పాస్ అయ్యాడు, టెస్టులకు అటెండ్ కావాలి, వాడిని ఇక ఇంటికి పంపించు బావా. ఇన్నాళ్ళు వాడిని మీ ఇంట్లో పెట్టుకుని పని నేర్పించినందుకు చాలా thanks, నీకు మేము చాలా రుణపడిపోయాం కదా బావా అన్నాడు. మణిరత్నం, అదేం లేదులే బావా, ఎంతైనా వాడు నా అల్లుడు కదా, సర్లే రాత్రికే వాడిని బస్ ఎక్కిస్తాను అని చెప్పాడు. మణిరత్నం షాపు వద్దకు వెళ్ళాడు. ఊరెళ్ళడానికి అభి బ్యాగులో తన బట్టలు సర్దుకుంటున్నాడు. అత్త బయట పక్కింటోళ్లతో యథావధిగా మాటలు పెట్టింది. అమృత, ఏంటి బావా పరీక్ష పాస్ అయ్యావంట కదా అని కంగ్రాట్స్ అని చెప్పింది. అభి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లోకి నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకు అమృత ఏడుస్తున్నావు అని అడిగాడు అభి. అప్పుడు అమృత ఏమీ మాట్లాడకుండా వచ్చి అభిని గట్టిగా కౌగిలించుకొని, బావా నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నా, నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం. ఇంత సడన్గా నువ్వు ఇంటికి వెళ్తావని అనుకోలేదు. ఇన్ని రోజులు నీకు అర్థమయ్యేలా నా ఫీలింగ్స్ని నీతో చెప్పడానికి ట్రై చేశా. చాలాసార్లు నీతో ఇండైరెక్ట్గా చెప్పాను, నువ్వు అర్థం చేసుకోలేదు. నన్ను వదిలి వెళ్ళకు బావా అని విషయం మా అమ్మా నాన్నలకు ఇప్పుడే చెప్పేస్తానని అంది. అభినయ్, వద్దు, నేను జాబ్లో చేరి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను వస్తాను, అంతవరకు ఎవరికీ ఈ విషయం చెప్పొద్దు అని చెప్పాడు. ఇదంతా అత్త రాజేశ్వరి కిటికీలోంచి వినింది. వారిద్దరి ప్రేమ బంధాన్ని చూసిన అత్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు అత్త, ఎరా అభి బట్టలు సర్దుకున్నావా అంటూ ఇంట్లోకి వచ్చింది ఏమీ తెలియనట్టు. సాయంత్రం 5 అయింది. మణిరత్నం మామ అభిని బస్ ఎక్కించాడు. ఆ మరుసటి రోజు నుండి అభి రైల్వే మెడికల్ టెస్టులకు వెళ్ళాడు. అన్నింటిలోనూ పాస్ అయ్యాడు. రైల్వే ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు అభి. ఆ వారం నుండే అభి ఉద్యోగంలో చేరాడు. అమృత అభికి ఫోన్లో, వాట్సాప్లో మెసేజ్లు చేస్తుంది. ఇక అభి తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పాలనుకున్నాడు. ఇంతలో వాళ్ళ ప్రేమ విషయం అత్త రాజేశ్వరి ఆమె అన్న అయిన మల్లేష్తో మాట్లాడింది. ఆమె అన్న కూడా ఒప్పుకున్నాడు. ఇంటికొచ్చిన అభి అత్తను చూశాడు. అత్త, ఎరా బాగున్నావా అంది. అభి అత్తతో, అత్త నన్ను నువ్వు ఒక విషయంలో క్షమించాలి. ఇక నేను మీతో దాచకుండా చెప్తున్నాను. నేను అమృతని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా. తను నా సర్వస్వం. తను లేకపోతే నేను బతకలేను. నేను తనని పెళ్లి చేసుకుంటాను, కంటికి రెప్పలా చూసుకుంటాను. దయచేసి కాదు అనే మాట మాత్రం అనవద్దు అత్త అని అన్నాడు అభి. అప్పుడు అత్త, ఒరేయ్ మీ ప్రేమ గురించి నాకు ముందే తెలుసు. ఆ రోజు మీ ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని మాట్లాడుకుంటున్నప్పుడే చూశా.
ఆ రోజు అంతా విన్నా. ఇప్పుడు కూడా మీ పెళ్లి గురించే మా అన్నతో మాట్లాడుతున్నా. లోపల అమృత ఉంది, వెళ్ళి మాట్లాడు. నీ మీద బెంగతో తను సరిగా తినడం కూడా మానేసింది అని అంది. అమృత అభిని చూసిన వెంటనే అభిని గట్టిగా హత్తుకుంది. ఆ సమయంలో వారిద్దరు ప్రేమానురాగాలు వర్ణింపలేని విధంగా ఉంది. మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు వారి ఇరువురి కుటుంబాల వారు. అలా వారిద్దరి ప్రేమ చాలా అందంగా అన్ని కష్టాలను అధిగమించి ఈ రకంగా వారి ప్రేమ సుఖాంతమైంది.